మనుషుల్లో మూడు జాతులు ఉంటాయి మాజీ మంత్రి రోజా నాల్గో జాతికి చెందిన వ్యక్తి అంటూ జనసేన ప్రధాన కార్యదర్శి బొలిసెత్తి సత్యం మండిపడ్డారు తిరుపతి గోశాలపై వైసీపీ చేస్తున్న హంగామాపై ముఖ్యంగా జనసేనానిపై రోజా వ్యాఖ్యలపై జనసేన నాయకులు స్పందించారు జీవీఎంసీ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్తో కలిసి ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడారు రోజా కోసం మాట్లాడాలి అంటే సిగ్గుపడుతున్నాం సినిమా టికెట్ అమ్మినట్టు టిటిని టికెట్లు అమ్ముకున్నారని రోజా మీద ఆరోపణలున్నాయి అని బొల్లిసెట్టన్నారు మంత్రిగా ఉండి ఒక్క మంచి పని చేయలేదు టిటిడి టిక్కెట్లు వ్యాపారం లేక డబ్బులు లేక ఏదేదో మాట్లాడుతున్నారు అన్నారు రెడ్డి ఆగమశాస్త్ర నిబంధనలు విరుద్ధంగా ప్రవర్తించారు రోజా మాట తీరు సభ్యసమాజం సిగ్గుతో తలదించుకునేలా ప్రవర్తించారు అన్నారు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్లో రోజా అడుగు పెట్టగానే వైఎస్ మృతి చెందారు రోజా ఒక ఐరన్ లెగ్ చిత్తూరు చిత్రాన్ని రోజా రోజా అంటేనే కంపు అని ఎద్దేవా చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి టీడీపీ అధ్యక్షులు పల్లాకి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే రోజాను వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే లోనే అడ్డుకుంటామని వారు హెచ్చరించారు షార్ట్ నోటీస్లో మూర్తి యాదవ్ గారు మా జనసేన కార్పొరేటర్ విశాఖపట్నంలో ఎన్నో అవినీతి అక్రమాల మీద నిర్భయంగా పోరాడుతున్నటువంటి మూర్తి యాదవ్ గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను రమ్మడం జరిగింది ముఖ్యంగా ఈ రోజు గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అనగానే చాలామంది అదేదో శుభం అనుకుంటారు మంచి ఫ్రైడే అని కానీ అది ఈ రోజు సెలువ వేశారు కాబట్టి క్రైస్తవులు అందరూ చాలా బాధతో ఉంటారు అట్ ద సేమ్ టైం మూడో రోజు లేచి వస్తాడన్నది తెలుసు కాబట్టి అంటే ఆ రోజున నిజంగా జరిగిన రోజున వాళ్ళ బాధలో ఉన్న మూడో రోజున లేచి వచ్చి ప్రపంచానికి అందరికీ క్రీస్తు మాత్స్ అనేటితో తెలిసింది కాబట్టి అందరూ గుడ్ ఫ్రైడేగా జరుపుకోవడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అలాగే నిన్న రోజా గారు అంటే నార్మల్గా ఎవరైనా పోతే తల దగ్గర కూర్చొని మా ఏడుస్తూ ఉంటారు అలాగే నిన్న భూముల కరుణాకర్ రెడ్డి గారు రోడ్డు మీద పడుకుంటే అంటే ఆయన ఏమంటే ఏం చెప్పారు నన్ను గోశాలకు వెళ్ళనివ్వడం లేదు అన్నారు గోశాలకు వెళ్ళనివ్వడం లేదనేది పూర్తి అబద్ధం అండి పచ్చి అబద్ధం ఎందుకంటే ఆయన గోశాల దగ్గర ఆయన గురించి వెయిట్ చేస్తున్నారు ఇంటి దగ్గర నుంచి ఈయన బయలుదేరితే బాగుంటుందని పోలీసులు కూడా వెయిట్ చేస్తున్నారు పోలీసులు నిర్బంధించారు అన్నది పచ్చి అవాసం ఎందుకంటే పోలీసులు ఏం చెప్పారంటే ఇక్కడ నుంచి పెద్ద దండయాత్రలాగా వెళ్ళొద్దు మీరు ఒకరో ఇద్దరు ఎవరైతే వెళ్తారో వాళ్ళు వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి ఆ పోలీసులు ఆపేరు అనేది వాస్తవం కాదండి ఆయన చుట్టూ ఎక్కడ పోలీసులు లేరు చుట్టూ కూర్చున్నది కార్యకర్తలు కూర్చున్నారు ఎక్కడ పోలీసులు కనపడలా నెక్స్ట్ ఆయన చెప్పింది ఏంటంటే ఆవిడ చెప్పింది ఏంటంటే ఆరు ఏడు పాయింట్లు చెప్పారు భూముల కరుణాకర్ రెడ్డి గారు చెప్పింది నూట తొంభై ఒక్క ఆవులు చనిపోయినాయి గోశాలలో ఎవరు పట్టించుకోవడం లేదని అంటే యావరేజ్గా ఒక పదిహేను ఆవులు నెలకి చనిపోతున్నాయి ఎవరు పట్టించుకోవడం లేదని గతంలో చూస్తే ఇప్పటివరకు అక్కడ గోశాల పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు చూస్తే ఆన్ అండ్ యావరేజ్ పదిహేను ఆవులు చనిపోతున్నాయండి అది నా దగ్గర డేటా కూడా ఉంది కాబట్టి ఆ డేటా ప్రకారంగా చూస్తే ఇరవై ఇరవై ఐదు జనవరిలో పద్దెనిమిది ఆవులు చనిపోయినాయి ఫిబ్రవరిలో పదమూడు ఆవులు చనిపోయినాయి మార్చిలో పన్నెండు ఆవులు చనిపోయినాయి ఈ మృతుల సంఖ్య తగ్గుతూ వస్తున్న సమయంలో వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడంలా అంటే ఇదివరకు హారతి డ్రామా వేశాడు భూమా కరుణాకర్ రెడ్డి గారు నేను వచ్చి హారతి ఆపేస్తాను నేను తప్పులు చేయలేదని చెప్పేసి ఇప్పుడు హారతి డ్రామా పనిచేయలేదు ఈ ఆవుల డ్రామా తీసుకొచ్చారు గోవుల్ డ్రామా తీసుకొచ్చారు తప్పండి అది అలాగే రోజా గారికి నార్మల్గా జాతుల్లో మూడు జాతులు అంటారు ఒకటి మేలు ఫీమేల్ ట్రాన్స్జెండర్ అని ఈవిడ నాలుగో రకానికి చెందిందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఈ ముగ్గురు కూడా యాక్సెప్ట్ చేయరావండి అంటే కూడా ఆడవాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు ఆవిడ చేసిన కామెంట్స్ని బట్టి ఆవిడ అడిగిన దానికి సమాధానం చెప్పక్కర్లేదు కానీ గతంలో సినిమా టికెట్లు బ్లాక్లో అమ్ముకుని సంపాదించినట్టుగా ఆ తర్వాత దేవస్థానం టికెట్లు విపరీతంగా బ్లాక్లో అమ్ముకునే కూడా డబ్బులు సంపాదించింది అన్నదానికి తిరుపతిలో అంతా కూడా చాలా ప్రచారం జరగడం కాదు ప్రముఖ పేకర్ పేపర్లో కూడా వచ్చింది వీళ్ళు ఎవరు ఏ పేపర్ మీద ఇవిడ డిఫామేషన్ కేసేసినట్టు లేదు మరో అది యాక్సెప్ట్ చేసినట్టు ఆవిడ సో బ్లాక్లో టికెట్లు అమ్ముకొని టీటీడీ దర్శనాలు టికెట్లు అమ్ముకొని ఆ తర్వాత ఇంకొక ఆర్గనైజేషన్ ప్యారల్ ఆర్గనైజేషన్ పెట్టి మూడు వందల రూపాయల టికెట్లు మూడు వేల మూడు వందలకి అమ్ముకొని చాలా కోట్లు కోట్లు సంపాదించడం అలవాటైపోయిన తర్వాత సడన్గా సంపాదన అంతా పోయిన తర్వాత వీళ్ళకి దిక్కు తోచడం లేదు దిక్కు చోచక ఇటువంటి దందాలకి తెరతీశారు ఆవిడ అడిగిన ప్రధాన ప్రశ్నలు చెప్తున్నానండి లడ్డూలో ఉందని చెప్పి చెప్పారు ఇప్పుడు సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసిందని అది కాదండి ఆల్రెడీ కేసు అది ఆ ఏఆర్ డైరీకి శిక్ష పట్టడం కూడా జరుగుతుంది వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు విచారణలో ఉంది దాని గురించి మనం మాట్లాడకూడదు ఇప్పుడు అలాగే కొండ మీద మద్యం విచ్చలవిడిగా అమ్ముతున్నారని ఎవరైనా పొరపాట్లు అమ్మితే వీళ్ళు తాలకులు అమ్ముతూనే ఉండాలి వాళ్ళు పట్టుకొని తప్పకుండా రోజమ్మ వాళ్ళందరినీ పట్టుకొని లోపల వేసేస్తాను కంగారు అలాగే సెలవు అనే వ్యక్తిని తాగేసి నేను ఎక్కడ పడితే అక్కడ అమ్ముతానంటున్నాడు ఆల్రెడీ ఆయన పోలీసు అదుపులో ఉన్నారు ఆయన తగలాల్సింది తగులుతుంది జరగాల్సింది జరుగుతుంది చెప్పులు వేసుకుని లైన్లో వస్తుంటే అడ్డుకోలేదు అన్నారు అడ్డుకున్నారు ఇక మొదటి చెప్పు ఇది ఎప్పుడు కూడా హిందువులు చేయరమ్మా ఇదంతా కూడా అన్ని మతస్తులు చేస్తారు తప్ప మిగతా మా హిందువులు ఇలాంటి పనులు చేయరు కాబట్టి మీరు చెప్పినవి తప్పకుండా చూద్దాం తిరుమల ప్రతిష్ట దిగజారుస్తున్నారని చెప్పారు తిరుమల ప్రతిష్ట ఎవరు దిగజార్చారు ఎప్పుడు దిగజార్చారు ఈ కరుణాకర్ రెడ్డి వల్ల తిరుమల ప్రతిష్ట దిగజారింది కరుణాకర్ రెడ్డి విషయంకొస్తే ఆయన ఒక హేతువాదిని అదే దేవస్థానంలో చదువుకొని ఆ దేవుడి తాలూకా ఏమంటారు సుప్రభాతాన్ని ఎగతాలు చేస్తూ వ్యంగ్యంగా వేరే సుప్రభాతం ఆయన పాడుతుండేవాడని అక్కడ దేవాలయంలో సిగరెట్లు కాల్చేవాడని ఆయనతో చదువుకున్న విద్యార్థి దండి వెంకటరమ వెంకటకృష్ణ గారు అని చెప్పేసి ఆయనతో పాటు చదువుకున్న విద్యార్థి కంప్లైంట్ చేశాడు అప్పట్లో ఎప్పుడది నైన్టీన్ ఎయిటీ వన్లో చేస్తే అప్పుడు టీటీడీ ఈఓ గారు పీవీఆర్కే ప్రసాద్ గారు ఆయన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పనిష్ చేశారు తిట్టారు అంటే యాక్చువల్గా ఆ రోజు ఆయన సస్పెండ్ చేసి పూర్తిగా పైకి తగిలేవలసింది అందరి సమక్షంలో ఇది తెలియని విషయం కాదు అందరికీ తెలిసిన విషయం ఆయన దండి వెంకటకృష్ణ గారు శ్రీకాళహస్తిలో ఉంటారు గత సంవత్సరం నేను ఆయనతో ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూ పబ్లిష్ కూడా చేశాను కాబట్టి ఇటువంటి అసలు ఏమాత్రం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద భక్తి కానీ హిందువుల మీద ఇంట్రెస్ట్ కానీ ముఖ్యంగా వెంకట్రామూర్తి మీద ఏ రకమైన భక్తి లేనిటువంటి కరుణాకర్ రెడ్డి చేసే డ్రామాలు ఇక ఆపితే బాగుంటుంది రాకపోతే ఆయన చాలా డ్రామాలు ఇంకా చాలా పుస్తకాలు చేయాల్సి వస్తుంది మేము ఎందుకంటే తక్కువ లేవు ఆయన మీద ఉన్న ఆరోపణలు చాలా ఉన్నాయి కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి కామెంట్స్ చేయడం మానేసి రోజా గారు ఎకమెదైనా కొద్దిగా మంచిగా ఉంటే బాగుంటుంది మీ మాటలు మేము స్పందించక్కర్లేదు కానీ పవన్ కళ్యాణ్ గారిని అడ్రస్ చేస్తూ మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది నాకు చాలా సిగ్గు మిల్లాటోళ్ళతో మాట్లాడాలంటే ఎందుకంటే ఎవరైనా ఏదో ఒక జాతికి చెందిన వాళ్ళతో మాట్లాడితే పర్వాలేదు కానీ మీరు ఎవరికి చెందనవారని చెప్పేసి నా అభిప్రాయం ఎందుకంటే మేము కూడా మిమ్మల్ని మర్డర్ అటెంప్ట్ కేసులో ఉన్నాం ఇప్పటివరకు ఎందుకు కేసు ముందుకెళ్లడం తెలియదు శివశంకర్ గారు ఎక్యూజ్ నెంబర్ వన్ నేను ఎక్యూజ్ నెంబర్ టూ మిమ్మల్ని ఏదో మీరు మంత్రిగా ఉన్నప్పుడు చంపబోయేమంటారు నిజంగా అవకాశం దొరికితే ఆ పని చేసినా మంచిది అయి ఉండదు ఎందుకంటే మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఇప్పుడు ఏ మంచి పని చేయలేదు అసలు మీరు మంత్రి అన్న సంగతే మర్చిపోయారు మర్చిపోయి ఈ టికెట్లు బ్లాక్లో తీసుకోవడం మంచి మంచి స్రంలు కట్టుకొని తిరగడం ఇది తప్ప మీకు ఇప్పుడు కూడా టూరిజంలో వచ్చిన తర్వాత విశాఖపట్నంలో టూరిజం పూర్తిగా అంతం చేశారు శుభ్రంగా ఎనిమిది వందల రూపాయలకి మంచి బీచ్ వ్యూ ఉండే అపార్ట్మెంట్స్ అకామిడేషన్ ఉండేది దాన్ని నాశనం చేశారు నాశనం చేసి టూరిజం మినిస్టర్ కింద మీరు ఏదైనా చేసిన చిన్న పని ఉంటే చెప్పండి ఒక్కో పని కూడా లేదు కాబట్టి ఆవిడ తప్పు చేసింది దాన్ని వ్యతిరేకించాలి మీరు వస్తే బాగుంటుందని చెప్పి మూర్తి యాదవ్ గారు చెప్పారు నేను వచ్చాను ఇంకా మూర్తి యాదవ్ గారు మిగతా కంటిన్యూ చేస్తారు సార్